ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు తన బిడ్డలను ఉద్దేశించి బాబాగారు ఏం చెప్తున్నారో విందామా అండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ కర్మఫలాల వలన నీ అదృష్ట తలుపులు మూతపడ్డాయి. దిగులు పడకు బిడ్డ, వాటిని నేను తెరిపిస్తాను. అది ఎలానో వెంటనే ఇది విని తెలుసుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఈరోజు చెప్తూ ఉన్నారు, మన అదృష్ట తలుపులు మూతపడ్డాయంట. ఎందుకంటే మన కర్మఫలాల వలన, మనం ఏదైతే పాప కర్మఫలాలు ఉన్నాయో వాటి వలన మనకు తెరవవలసినటువంటి అదృష్ట తలుపులు తెరవలేదంటండి. మరి మన కర్మఫలాలని ఎలా తొలగించుకోవాలి, ఆ అదృష్ట తలుపులని మనం ఎలా చేరుకోవాలి అనే దానికి బాబాగారు ఈరోజు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే చూపబోతున్నారండి. ఈరోజు తన బిడ్డల కోసం బాబాగారు స్వయంగా ఈ సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్తున్నారో శ్రద్ధగా విని బాబాగారు చెప్పినటువంటి ఆ ప్రతి విషయాన్ని కూడా పాటించడానికి ప్రయత్నించి మీ కర్మఫలాలను తొలగించుకుని ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని పొందండి. అయితే ఈరోజు బాబాగారి బిడ్డల కోసం నా తండ్రి ఏం చెప్తున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే విందాం. బాబాగారు ఏమంటారంటే, తల్లి, ఈరోజు ఒక మంచి వార్త చెప్పడానికి నీ కోసం వచ్చానమ్మా. ఇక ఏమాత్రం దిగులు పడకు, నీ సమస్యలన్నింటికీ పరిష్కారం చూపుతాను బిడ్డా. అలానే నీ కర్మఫలాలను తొలగించి నీకు అదృష్టాన్ని ఇస్తాను. ఆ విషయం చెప్పడానికి పరుగు పరుగున వచ్చాను తల్లి. నీకొక విషయం చెప్పనా? ఇప్పుడు నీ చుట్టూ ఎన్నో జరగవచ్చు, దానికి కారణం ఎవరైనా సరే వాటిని అస్సలు పట్టించుకోకు. అన్నింటినీ నాకప్పగించు, నేను సరిచేస్తాను తల్లి. నీకైన రోజులు నేను తీసుకువస్తాను. ఇప్పుడు నువ్వు నీ మనసు గందరగోళంగా ఉంది. దానికి కారణమేంటో తెలుసా? సాక్షాత్తు నువ్వే. అవును బిడ్డ. ఏంటి బాబా సాక్షాత్తు నేనే అంటున్నారు అని నీ మనసులో అనుకుంటున్నావు కదా? చెప్తాను విను తల్లి. నీ అనవసరమైన ఆలోచనల వల్లే నీ ప్రశాంతతను నువ్వు కోల్పోతూ ఉన్నావు. చెయ్యని తప్పుల గురించి బాధపడుతూ ఉన్నావు. ఇంకా నీ చుట్టుపక్కల వారు ఏమనుకుంటారో అని అతిగా ఆలోచిస్తూ ఉన్నావు. ఇది ముమ్మాటికి నీ తప్పే కదా? అవునా కాదా? ఇలా ఆలోచించడం వల్ల నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టలేకపోతున్నావమ్మా. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోనుండేదానివి.
చూడు తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళపై కాదు, వారి మాటలపై కాదు, వారు ఏమనుకుంటారో అని వారి మనసుపై కాదు, నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. నువ్వు ఏది సాధించాలో దానిపై దృష్టి పెట్టు. అలానే బిడ్డ, అందరిలో నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావమ్మా, అది చాలా తప్పు, చాలా చాలా పెద్ద తప్పు. ఎందుకు తల్లి అలా చేస్తూ ఉన్నావు? ముందు నువ్వు నీలో ఉన్న ఈ చెడు లక్షణాలను మానుకోవాలి. అప్పుడే నీ జీవితం బాగుపడుతుంది బిడ్డ. లేదంటే నువ్వు ఎలా ఎత్తుకి ఎదగగలవు చెప్పు? అందరూ నిన్ను చూసి నవ్వుతున్నారమ్మా. నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. నువ్వు ఎవ్వరికంటే తక్కువ కాదు. నా బిడ్డలు అందరిలో గొప్పవారు, ఏదైనా సాధించగలరు, ధీటైన వారు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా నా బిడ్డలు మర్చిపోకూడదు. పొరపాటును కూడా నిన్ను నువ్వు తక్కువ చేసుకోకమ్మా. నువ్వు ఏదనుకుంటున్నావో దాన్ని సాధించి నిరూపించి తీరాలి. నిన్ను ఎవరైతే కించపరుస్తూ ఉన్నారో వాళ్ళ ముందే నువ్వు ధీటుగా నడుచుకుంటూ ఎదురు వెళ్ళాలి. వాళ్ళు నిన్ను చూడటానికి కూడా భయపడాలి తల్లి, సిగ్గుతో తల వంచుకోవాలి. నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన పని లేదమ్మా. నువ్వు ఎప్పుడైతే గెలుస్తావో ఆ గెలుపే సమాధానం చెబుతుంది బిడ్డ. నీ గురించి నీకు తెలుసు, నీ గురించి నాకు తెలుసు, ఇంకెవ్వరికీ తెలియాల్సిన అవసరం లేదు. ఇతరులు ఏమనుకున్నా పట్టించుకోకు బిడ్డ, వాళ్ళ అభిప్రాయంతో నీకు అవసరం లేదు. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. ఇతరుల సంగతి నేను చూసుకుంటాను బిడ్డ. నా బిడ్డలను కష్టపెట్టే వాళ్ళని ఊరికినే వదిలేస్తానా చెప్పు? వారు కూడా అనుభవించాలి కదా, వారి తప్పు వాళ్ళు తెలుసుకోవాలి కదా. అది ఎలా తెలుసుకోవాలో నేను చేస్తాను. ఎందుకు వీళ్ళని కష్టపెట్టామని వారికి అనిపించేలా చేస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా మనసులో ఎలాంటి గందరగోళాలు, భయాలు పెట్టుకోకమ్మా. నీ అనవసరమైన ఆలోచనలను విసిరిపడేశాయి. ఆ క్షణం నుంచి నువ్వు అంతా కూడా నీకంతా అదృష్టమే కలుగుతుంది బిడ్డ. ఈ బాబా మాట నమ్ము. నీకొక విషయం చెప్పనా? పని చేయాల్సిన వయసులో చేయకుండా ఆలోచిస్తూ ఉంటే నీ శక్తి అంతా నశించిపోతుంది. నువ్వు ఎందులోనూ విజయం సాధించలేవు తల్లి. ఇప్పుడు గాక ఇంకెప్పుడు ప్రయత్నిస్తావు చెప్పు? వయసు అయిపోయాక నువ్వు ప్రయత్నించాలన్నా నీ శక్తి సరిపోదు. కాబట్టి ఎప్పుడు ఏది చేయాలో అది చేసే తీరాలి బిడ్డా. ఎప్పుడూ నిరాశపడకు. ఇప్పుడు కష్టాలు ఉన్నాయి కదా, నేను కూడా ఒప్పుకుంటానమ్మా, నీకు కష్టాలున్నాయి. కానీ నీ కష్టాలను నేను మారుస్తాను తల్లి. ఎందుకంటే కాలం అనేది ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. నా బిడ్డ కోసం నేను ఆ కాలానికే ఎదురెళ్ళగలను తల్లి. ధైర్యంగా ఉండు. నీకైనా కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అలా వచ్చేలా నేను చేస్తాను బిడ్డా.
చూడు తల్లి, ఈ లోకంలో కొంతమందికి నువ్వు నచ్చవచ్చు, మరికొంతమందికి నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఈ కాలం అలాంటిది, పరిస్థితులు అలాంటివి. నీకొక రహస్యం చెప్పనా తల్లి? ఈ లోకంలో మంచివారు చెడ్డవారంటూ ఎవ్వరూ ఉండరు. మంచి పరిస్థితులు, చెడు పరిస్థితులు మాత్రమే ఉంటాయి. ఒక్కసారి గమనించు, ఆ పరిస్థితులే మనుషుల్ని మార్చేస్తాయి. ఎవ్వరినీ ఏమీ అనలేము బిడ్డా. ఒక్కొక్కరి మనసు ఒక్కోలా ఉంటుందమ్మా. కాబట్టి ఎవ్వరి గురించి నువ్వు పట్టించుకోకు. నీ పని నువ్వు సరిగా చేసుకుంటూ వెళ్ళిపో, సవ్యంగా చేయి, పట్టుదల వదలవద్దు. ఆ భగవంతుడు నీకు మంచి ఫలితాన్నిస్తాడమ్మా, నువ్వు నమ్ము. ఈ తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటాడు. బాబా బాబా అంటూ ఎప్పుడూ నన్నే పిలుస్తూ ఉంటావు తల్లి. మరి నీకు కాక నేను ఇంకెవరికి చేస్తాను చెప్పు. నీ ప్రతి పనిలో నేను విజయం చేకూరుస్తాను, బాధపడకు. నీ బాబా చెప్పింది అర్థమైంది కదా తల్లి. ఇక దేని గురించి ఆలోచించకమ్మా, నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. మంచిగా ఆలోచించు, మంచినే తలుస్తూ ఉండు. అప్పుడే నీ జీవితం కూడా మంచిగా మారుతుంది. అర్థమైంది కదా? ఇక నువ్వు కోరిన కోరికలు అదృష్టం నీకు అందిస్తానమ్మా. నీకు మంచి రోజులు రప్పిస్తాను. ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీకు ముందు చెప్పినట్టే నీ అదృష్ట తలుపులు నేను తెరవబోతున్నాను. అందులో ఎలాంటి సందేహం లేదు. నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. విజయం నిన్ను చేరుతుందమ్మా. నా ఆశీర్వాదంతో అన్నీ నీ ముందుంటాయి బిడ్డా. ధైర్యంగా ఉండు, అన్నింటినీ నేను చక్కబెడతాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఈరోజు చెప్పినట్టు ప్రతి తన బిడ్డలకు కావలసిన ప్రతిదీ ఆ తండ్రి చక్కబెడతాడండి. అందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఎందుకంటే బాబాగారు తన బిడ్డలు సంతోషంగా ఉండాలి, వారు అనుకున్నది సాధించాలని మనకంటే ఎక్కువగా పరితపిస్తారు. అందుకే మీరు విన్నా వినకపోయినా, మీరు చూసినా చూడకపోయినా, బాబాగారిని పలకరించినా పలకరించకపోయినా ఆ తండ్రి దయ మాత్రం ఎప్పుడూ మనపై ఉంటుంది. మనం మనుషులం కదా అండి, కోపతాపాలు వస్తాయి, అలకలు వస్తాయి. మనం బాబాగారి మీద అలగొచ్చు, కోప్పడొచ్చు, ఎన్నైనా చేయొచ్చు. కొద్ది రోజులు ఆ తండ్రి సన్నిధికే మనం వెళ్ళకపోవచ్చు. నా కోరికలు తీర్చడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు, ఇదే మన కారణాలు. కానీ ఆయన భగవంతుడు కదా. ఒక్కసారి మనం బాబాగారిని ఆరాధిస్తే మనం ఉన్నన్ని రోజులు మన వైపే చూస్తూ ఉంటారు. మనం ఎలా వెళ్తున్నాం, ఏ దారిలో నడుస్తున్నాం, ఎటువంటి పనులు చేస్తున్నాం, ఈ పని తప్పు అని తన సందేశాలను మనకు పంపిస్తూనే ఉంటారు. మనం వినని వినకపోని ఆయన బాధ్యత ఆయన నిర్వర్తిస్తారు. ఏ బిడ్డలైతే బాబాగారి మాటలు విని వారి తప్పు తెలుసుకుని మంచి దారిలో నడుస్తూ ఉంటారో వారు ఖచ్చితంగా వారు అనుకున్నది సాధిస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదండి.
ఇది నేను చెప్పింది విషయం కాదు, నేను చెప్పడమే కాదు, మీ చుట్టూ చూడండి. మీ చుట్టూ ఉన్నటువంటి బాబాగారి భక్తులలో ఎవరైతే ఖచ్చితంగా ఉంటారో, నిజాయితీగా ఉంటారో, ఎవరైతే బాబాగారి మాటలు తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారో ఆ తండ్రి దర్శనంతోనే తమ పనులు మొదలు పెడుతూ ఉంటారు. వారి జీవితాన్ని ఒక్కసారి పరిశీలించండి. కేవలం డబ్బొక్కటే పరిమాణం కాదండి. డబ్బుంటేనే వారు సంతోషంగా ఉన్నట్టు కాదు, బాబాగారు వారిని దీవించినట్టు కాదు. సంతోషంగా ఉన్నా సరే, డబ్బున్నా సరే, వారు వారు అనుకున్న పనిలో ఎలాంటి విజయం సాధించినా సరే వారిపై బాబాగారి కృప ఉన్నట్టే, బాబాగారి ఆశీస్సులు ఉన్నట్టే, బాబాగారు వారికి తోడున్నట్టే. బాబాగారి ఆశీస్సులు పొంది బాబాగారి దయకి పాత్రులైనటువంటి బిడ్డలు ఒకరు ఇద్దరు కాదండి, కోకొల్లలుంటారు. మీరు చూడాలే కానీ చాలామంది ఉంటారు. అలాంటి బిడ్డలుగా మనం తయారవ్వాలండి. మనందరం కూడా తయారవుదాం. మన జీవితాన్ని మనమే మార్చుకుందాం. బాబాగారిని నమ్మి ఆ తండ్రి చూపిన మార్గంలో నడిస్తే చాలు, ఇంకేం చేయాల్సిన పని లేదు. కొంచెం కష్టంగానే ఉంటుందండి ఆ మార్గంలో, కానీ మనం ఆ మార్గంలోనే నడవాలి. కొద్ది రోజులు కష్టంగా ఉంటుంది. ఆ తరువాత ఎంత ఆనందం బాబాగారు మనకిస్తారంటే, ఎంత సంతోషం బాబాగారు మనకిస్తారంటే అప్పటి వరకు పడ్డ కష్టం అంతా మరిచిపోతామండి. ఆ రోజులు అసలు మనకు గుర్తే రావు. అలాంటి సంతోషాన్ని ఇస్తారు. మరి మన జీవితం అంతా మనం సంతోషంగా ఉండాలంటే కొద్ది రోజులు కష్టాలు తప్పవండి. ఆ కష్టాలు భరించడానికి ప్రయత్నం చేయండి. శ్రద్ధ సబూరితో ఉండండి. మీకంతా శుభమే జరుగుతుంది. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది బాబాగారి భక్తులకైతే షేర్ చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ మాత్రం చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దామండి. అంతవరకు ఓం సాయిరామ్.